నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. రైతులకు పెండింగ్లో ఉన్న పంట నష్ట పరిహారం వెంటనే మంజూరు చేయాలంటూ ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఆర్డీఓ గారికి వినతి పత్రాన్ని సమర్పించిన డివైఎఫ్ఐ నాయకులు.
ఇవ్వాలి పెండింగ్లో ఉన్న నష్టపరిహారం వెంటనే, ఇవ్వాలి పెండింగ్లో ఉన్న నష్టపరిహారం వెంటనే, ఇవ్వాలి పెండింగ్లో ఉన్న నష్టపరిహారం వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. చెల్లించాలి పెండింగ్లో ఉన్న నష్టపరిహారం వెంటనే, ఇవ్వాలి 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 పెండింగ్లో ఉన్న నష్టపరిహారం వెంటనే.
పడుతున్నా పడుతున్నా.
పోలీస్ స్టేషన్ పిలిపించి రైతు మమ్మల్ని బెదిరించారు. అగ్రికల్చర్ వాళ్ళు, తర్వాత ట్రెజరీ వాళ్ళు. మేము అడిగినాం, నిరసన తెలిపినాము, పెద్ద ఎత్తున ఆందోళన చేసినాము. వచ్చినప్పుడు రైతులు ఏదో మా మీద ఏదో అన్నారని చెప్పి రైతులకు ఆయనే చిట్టిచ్చినారు. ఎవరు పాపిరెడ్డి అనే ఏవో సారు ఎవరికి రాలేదని చెప్పి చిట్టేశారు. రెండు వందల మంది ఆయన కార్యాలయంలో పనిచేస్తారు. మేము ఇప్పుడు ఏమంటే ఆయన దగ్గరికి పోతే మళ్ళీ అదే గొడవకు దారితీస్తాం. గొడవలతో మనకు సంబంధం లేదు, వ్యక్తులతో మనకు సంబంధం లేదు. ప్రభుత్వం చెల్లించాల్సినటువంటిది ప్రభుత్వ కార్యాలయం దగ్గరికి రావాల్సినటువంటి అవసరం మనకుంది. కాబట్టి అని చెప్పి ప్రభుత్వం దృష్టికి తేవటానికి అధికారుల చేతిలో ఏమాత్రం లేదు కాబట్టి మీ చేతిలో ఉంటే, మీ పరిధిలో ఉంటే మీరు పరిష్కరించండి, లేదంటే ప్రభుత్వం చేతిలో ఉంటే ప్రభుత్వానికి మీరు పంపించండి. కలెక్టర్ గారికి పంపించండి సార్. ఏమంటే
పట్టణంలోని హనుమాన్ నగర్లో వార్డ్ దర్శిని కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ పనులను మరియు అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించిన మున్సిపల్ కమిషనర్. ఆదోని మండలంలోని కుప్పగల్ రైల్వే స్టేషన్ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తి మృతి. మృతుడి వివరాలను దర్యాప్తు చేస్తున్న రైల్వే పోలీసులు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మట్కా బిల్డర్ను అరెస్ట్ చేసి దాదాపు నాలుగు లక్షల రూపాయలు, ఒక కేజీ ఐదు వందల గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు.
వచ్చి జిరాక్స్ తీసుకుని ఇచ్చేస్తాం.
ఉండు భాష.
ఈ కేసులో ఇంకా ముగ్గురు ఉన్నారండి. ముఖ్యంగా ఆదోని సబ్ డివిజన్ ప్రాంతంలో మట్కాని నిర్వహించడంతో పాటు గంజాయిని అమ్మే వ్యక్తిని ఈరోజు ఉదయం ఆరు గంటలకు ఆదోని పట్టణంలో మారెమ్మ గుడి వద్ద శక్తిగుడి శక్తిగుడి ఏరియా ప్రాంతము అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి ఒకటిన్నర కేజీ గంజాయిని, అదేవిధంగా నాలుగు లక్షల రూపాయల అమౌంట్ను సీజ్ చేయడం జరిగింది. ఇతనికి ఇతని పైన ఆదోని సబ్ డివిజన్లో వివిధ పోలీస్ స్టేషన్లలో అనేక మట్కా కేసులు మరి గంజాయి కేసులు ఉన్నాయి. ఈరోజు కూడా ఆదోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ సురేష్ గారు వారి సిబ్బందితోటి గస్తీ తిరుగుతున్నప్పుడు రాబడిన సమాచారం మేరకు ఆ ఏరియాలో పెద్ద హరివానంకు చెందిన ఉప్పరి ఈరన్న సన్ ఆఫ్ మూకన్న అనే వ్యక్తి గంజాయిని కలిగి ఉన్నాడన్న సమాచారంతో చెక్ చేయగా పంచాయతీదారుల సమక్షంలో అక్కడ అతని వద్ద నుంచి ఒకటిన్నర కేజీ గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఇతనితో పాటుగా ఇతనికి గంజాయి ఇచ్చే వ్యక్తులు మరి ఇతను గంజాయి సప్లై చేసే వ్యక్తులు కూడా ఇందులో ముద్దాయిలుగా ఉన్నారు. వారిని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. ఇతనైతే మనకే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఉన్నాడు అనేక కేసుల్లో. సో ఈరోజు ఇతన్ని గంజాయి కేసులో అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, గతంలో ఏదైనా బహిష్కరించారా సార్?
గతంలో బహిష్కరించారు, అది ఇప్పుడే మా మా దృష్టికి కూడా వచ్చింది. దానిపైనే మేము కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఇతనిపైన తొందరలో చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.